అనగానే గుర్తొచ్చేది కోడి పందాలు. కోడి పందాలు చూద్దాం, వినోదం కింద చూద్దాం, కానీ జూదం కింద కాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
సంక్రాంతి అంటే కోడి పందాలు, జూదాలు, పేకాట. ఓకే, నేను సరదా, నేను నేనేం కాదంటలేదు, చేసేవాళ్ళని చేసుకోమని చెప్పి నాకు ఇబ్బంది లేదు. కానీ
అంటే హైకోర్టు ఆల్రెడీ కోడి పందాలు నిషేధించింది. Prevention of cruelty towards animals చట్టం కింద కోడి పందాలు నిషేధము. కోర్టులు నిషేధించిన దాన్ని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అమలు చేయాలా లేదా? ముఖ్యమంత్రి అయినా ఉప ముఖ్యమంత్రి అయినా చెప్పాల్సింది ఏంటి? కోర్టులు దీన్ని నిషేధించాయా, మీరు దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము అని చెప్పాలి. కానీ PawanKalyan ఏమంటున్నాడు? ఆడేవాళ్ళు ఆడుకోండి, ఈ జూదము, గ్యాంబ్లింగ్, జూదము, పేకాట అంటున్నాడు తప్ప, జూదము పేకాట మంచిది కాదు, నిషేధము, దాన్ని ఆడకూడదు అని అనాల్సిన ఉప ముఖ్యమంత్రి ఆడేవాళ్ళు ఆడుకోండి అంటే ఎట్లా? ఇక ChandrababuNaidu వినోదానికైతే ఆడుకోండి. వినోదం ఏంటి? వినోదానికి ఆడుకుంటే జూదం వద్దండి. జూదం ఒకటే కాదు, ఎస్ పేకాట పైన కోర్టు కూడా తీర్పులు చెప్పాయి.